దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ఈ పూట సాయంకాలము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ రండి. మీ దుఃఖదినములు సమాప్తమవును గాక. మీకు దేవుడు గొప్ప ఆశీర్వాదంలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. రండి. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 38 నుంచి 41 వరకు కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి చదివి చదివి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా
ఎలీషా గిల్గాలుకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను.
ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను.
చాలు చాలు. ఆ దేశంలో ఏం జరిగింది? క్షామం వచ్చింది. నిజమే ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, అసలు గిల్గాలు అనేటువంటి పదము మరి జీవగ్రంథంలో 37 సార్లు ప్రస్తావించబడింది. 37 సార్లు ఆ గ్రామం గురించి, ఆ పట్టణం గురించి, ఆ ప్రాంతం గిల్గాలు అనేటువంటి ప్రాంతం గురించి జీవగ్రంథంలో 37 సార్లు ప్రస్తావించబడింది. అసలు గిల్గాలు అంటే, అసలు గిల్గాలుకి ఎందుకు అంత ప్రాముఖ్యత ఇచ్చాడు ప్రభు అనేసి అంటే, అసలు గిల్గాలు ద్వితీయోపదేశకాండంలో ఒకసారి ఇచ్చాడు, యెహోషువ టైంలో కూడా. యెహోషువ టైంలో మోషే కాలం తర్వాత యెహోషువ కాలం వచ్చింది. యెహోషువ కాలంలో యెరికో పట్టణంలో దాటి తూర్పు ప్రాంతంలో ఆయన యొర్దానులో నుండి బయటకు వచ్చిన తర్వాత గిల్గాలు ప్రాంతం వచ్చినప్పుడు, యెరికో ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ గిల్గాలులో 12 రాళ్లను 12 గోత్రాల చొప్పున, గోత్రాలకు ఒక రాయి చొప్పున 12 గోత్రాల తాలూకు రాళ్లను తెచ్చి గిల్గాలు ప్రాంతంలో నిలవబెట్టించారు. ఎందుకంటే తర్వాత తరం వాళ్ళు చూసుకుంటారు, తర్వాత తరము వాళ్ళ పిల్లల తరము వాళ్ళు ఎందుకు ఈ రాళ్ళు కుప్ప పెట్టారంటే, ఇదిగో దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతమైన కార్యము అని వాళ్ళు తెలుసుకోవాలని యెహోషువ గిల్గాలులో ఆ యొక్క కుప్పను, ఆ యొక్క రాళ్ళు కుప్పను నిలబెట్టించాడు. అదే గిల్గాలకు ఎలీషా వచ్చాడు. ఎవరు ఎలీషా అంటే ప్రవక్త అయినటువంటి గొప్ప ప్రవక్త, ఆకాశము నుంచి అగ్నిని దించినటువంటి, అగ్నిని రప్పించినటువంటి ఏలియా తాలూకా శిష్యుడు, ఏలియా మిగిల్చినటువంటి పరిచర్యను కొనసాగించినటువంటి శిష్యుడు ఈ యొక్క ఎలీషా. అటువంటి గొప్ప ఎలీషా ఏలియా దగ్గర నుంచి 2 పాలు ఆత్మను పొందుకున్నటువంటి ఎలీషా అయినా. అయితే ఈ గిల్గాలలో ఇంకేముంది? ప్రవక్తల శిష్యులు ఉన్నారు. అంటే ఏంటంటే ప్రవక్తల శిష్యులు ప్రవక్తల శిష్యులంటే అక్కడ ఒక పాఠశాల ఏర్పాటు చేయబడింది. ఏంటా పాఠశాల అంటే అది ఒక బైబిల్ కాలేజ్. అక్కడ దేవుని వాక్యము చెప్పబడుతూ ఉంటుంది. అటువంటి ప్రాంతం అది. అయితే అటువంటి గొప్ప ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ దేశంలో కూడా గిల్గాలు పట్టణంలో క్షామము కరువు వస్తే ప్రవక్తల శిష్యుల్లో ఒక శిష్యుని పంపిస్తున్నాడు. ఇదిగో నువ్వు కూర ఆహారం తయారు చేయనేసి అనేటప్పుడు అతడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి వెళ్ళాడు. ఏం ఏరడానికి వెళ్ళాడు? ఏదో కొంత ఆహారం తెచ్చి వండుదామని అటు వెళ్తే పోయి వెర్రి ద్రాక్ష చెట్టుని చూచి, వెర్రి ద్రాక్ష చెట్టు అది ఎలా ఉందంటే చూడడానికి బహు రమ్యంగా కనబడుతుందంట, కంటికి ఇంపుగా కనబడుతుంది. కంటికి ఇంపుగా ఎప్పుడైతే కనబడుతుందో అది మనకి కొంప ముంచుతుందని అర్థం చేసుకోవాలి. దాని గుణం ఎరగటం లేదు. ఈరోజు చాలామంది ప్రజలు గుణం ఎరగకుండగానే స్నేహాలు చేసి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. స్నేహాలు చేసి మరి వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా నాశనం చేసుకుంటూ ఉన్నారు. జీవితం ముందుకు సాగనంపటం లేదు. ఎందుకంటే ఎర్రగా బుర్రగా ఉన్నదని చెప్పేసి వాళ్ళ వెంట ఒకరి వెంట ఒకరు పడుతూ ఉన్నారు. ఇంకా చూసినట్లయితే మరి యోసేపు చాలా ఎర్రని వాడు. అయితే పాపం తను వెంటాడింది, పలుమార్లు వెంటాడింది పాపం, కానీ పాపం జోలికి వెళ్ళలేదు. కాబట్టి యోసేపు అద్భుతంగా దీవించబడ్డాడు. ఒక దేశానికి మహారాజుగా దేవుడు ఆశీర్వదించాడు. అయితే ఈ ఎర్రటి గుణం దేనికి అని అంటే ఇది ఒక స్టాప్, అంటే అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పడానికి. ఈరోజు మనిషి ఎర్రగా కనబడితే, అందంగా కనబడితే దానికి అట్రాక్ట్ అయిపోయి నాలుగు గార్డీలు చేసి, నాలుగు మంత్రాలు చేసి, నాలుగు అద్భుతం ఏదో చేస్తున్నారని ప్రజలు పరుగులెడుతూ ఉంటున్నారు. ఆ లైటింగ్ చూసి పురుగులన్నీ పడతానే అంట. ఎందుకంటే ఆ పురుగులు ఆ లైటింగ్ అనే సంగతి అది లైటింగ్ కాదు, అది అక్కడ ఉన్నటువంటి అక్కడ అగ్ని అది. సో దూరం నుంచి చూసేసరికి అది లైటింగ్ అనుకుని వెలుతురు అనుకుని వెళ్తున్నాయి. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ ఎర్రటి అగ్నిలో పడి నశించిపో చనిపోతూ ఉన్నాయి. అయితే ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది, గుణం ఎరగక దాన్ని తీగల తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చాడు. అదే పొరపాటు చేశాడు. గుణం ఎరగలేదు, సరే గుణం ఎరగలేదు, ఫ్రెండ్షిప్ చేశాడు. తర్వాత మరి తీగలు తెంపుకున్నాడు, ఒడి నిండా తెంపుకున్నాడంట. ఎందుకు ఒడి నిండా కోసుకొని రావాలి? అది ఎలాగుంటుందో కాస్త అక్కడే టేస్ట్ చేస్తే వదిలేస్తే సరిపోయేది కదా. ఈరోజు దేవుడు అంట, అందుకే యేసు ప్రభు వారిని రుచి చూసి యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని అంటున్నాడు. దేవుడు గొప్ప మాటలు అవన్నీ కూడా. ఎందుకంటే రుచి చూసి తెలుసుకోవాలి. రుచి గుణం ఎరగకుండా ఓ ఒడి నిండా వేసుకుని మాటలన్నీ వినాడంట. ఈ లోకంలో ఎన్నో ఎన్నో ఉపదేశాలు, ఎన్నో బోధలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా మోసపోకుండా, ఉండాలంటే ముందు దాని గుణం ఎరగడానికి ముందు దాన్ని ఒడి నిండా వేసుకోవడం కాదు, దాని గుణం ఏంటో అక్కడే తెలుసుకోవాలి, దాని క్వాలిటీ ఏంటో తెలుసుకోవాలి. అయితే వీళ్ళు ఇంకా ఒడి నిండా తీసుకుని వచ్చారు. ఇంకేం చేశారు? వాటిని తరిగారు. కొన్ని తరిగినప్పుడైనా నోట్లో పెడితే బాగుండేది. వీళ్ళు రెండు పొరపాట్లు చేశారు. ఒకటి ఎర్రగా ఉన్నదని పరిగెట్టారు, చూడడానికి రమ్యంగా ఉందని పరిగెట్టారు. అవ్వ కూడా చూడడానికి రమ్యంగా ఉందని పరిగెట్టింది. పాపంలో పాపము వెంటాడేసింది. పాపంలో పడి మరణము సంభవించింది. ఆ మరణము ఒకని ద్వారా పాపము, ఆ పాపం ద్వారా మరణము, ఆ మరణం ప్రపంచంలో లోకమంతటికి కూడా సంభవించింది. ఒకని ద్వారా పాపము, ఒకని ద్వారా మరలా విమోచన జరగాలి. ఆ విమోచన ఏంటో చూద్దాం. అయితే దాని గుణం ఎరగటం లేదు. దాని గుణం ఎరగక పాపం కోసుకుంటే రుచి చూచి చూడండి, తరిగి కూరకుండలో వేసాడు. కొన్ని తరిగినప్పుడైనా చూడటం లేదు, తరిగినప్పుడైనా చూడాలి, అప్పుడు చూడలేదంట. అప్పుడు చూడకుండానే కూరకుండలో వేసి తినుటకు వారు వడ్డించగా ప్రవక్తల శిష్య రుచి చూచి, దైవజనుడా కుండలో విషం ఉన్నదని కేకలు వేస్తుంది. కుండలో విషం ఉన్నది. కుండలో విషం ఏంటి? ఎక్కడుంది విషయం? ఇది ఎక్కడో పొలంలో ఉన్న విషయం. ఎక్కడో పొలంలో ఉన్న విషయం ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు తన జీవితంలోకి వచ్చింది, తన కుండలోకి వచ్చింది, ఇంట్లోకి వచ్చింది, జీవితంలోకి ఎంటర్ అయిపోయింది. అప్పుడు కనిపెట్టాడు అనమాట. కొంతమందికి ఈ అనుభవాలు 6 నెలలు సంవత్సరం అయిన తర్వాత తెలుసుకుంటారు, మోసపోయిన తర్వాత తెలుసుకుంటారు. మోసపోయినంత వరకు కూడా మంచిది మంచిది మంచివారని స్నేహం చేస్తూనే ఉంటారు. మోసపోయిన తర్వాత తెలుసుకుంటారు, అయ్యో నేను మోసపోయాను, నేను మోసపోయాను అనేసి అప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. అయితే ఈ మాట అంటున్నాడు, దైవజనుడా కొండలో విషం ఉన్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. కొండలో విషం అప్పుడు చెప్తున్నారు. ఈరోజు చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ ఏశావు తన జీవితంలో ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి చిక్కుడుగాయ కూర కాసిపడ్డాడు. తన జ్యేష్ఠత్వ హక్కును అమ్ముకోగలిగాడు. ఆయన అమ్మేసుకున్నాడు, వదిలేసుకున్నాడు అంతే. చూడండి, దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వ హక్కును బలవంతంగా వదులుకున్నాడు, అమ్మేశాడు. ఒక పూట ఆహారం కొరకు. ఎర్రగా ఉన్నదని, అంటే ఎర్రగా ఉన్నదని నమ్మడానికి లేదు, ఎర్రగా ఉన్నదని ఆకర్షణీయంగా ఈరోజు చాలామంది మరి వైవాహిక జీవితంలో కూడా ఇదే సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఎర్రగా ఉన్నది, ఎర్రగా ఉన్నాడని చెప్పేసి వాళ్ళ ఇంటి వెంట పడటం, తర్వాత విడిపోవటం, విడాకులు తీసుకోవడం రకరకాలుగా జరుగుతూ ఉన్నది. కానీ నువ్వు దేనిని నమ్మాలి? అది రుచి చూడాలి. రుచి ఏదో ఎప్పుడు చూడాలి? నువ్వు వండకు పొయ్యక ముందు చూడాలి, పొయ్యక ముందు ఒడి నింపుకోకముందే చూడాలి. ఏ బోధలు వింటున్నావో దాని గుణమెరగక బోధలు వింటున్నావు. అది వెర్రి ద్రాక్ష చెట్టు అని తెలియక అది వెర్రి ద్రాక్ష చెట్టు. అందుకే ఒక కొమ్మ తీసి యేసు ప్రభు వారిని కూడా ఆ యొక్క యెరూషలేము ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ పస్కా పండుగ జరుగుతూ ఉంటే ఆ పస్కా పండుగకి గ్రీస్ దేశస్తులు కూడా వచ్చి అడుగుతారు, ఫిలిప్పుని అడుగుతారు, ఇదిగో ఫిలిప్పు యేసు ప్రభువుని చూడాలని ఉంది చూపించవా అంటే ఫిలిప్పు వచ్చి అంద్రేయకు చెప్తాడు. అంద్రేయ ఫిలిప్పు ఇద్దరు వచ్చి యేసు ప్రభువుని అంటారు, అయ్యా మిమ్మల్ని చూడడానికి గ్రీస్ దేశస్తులు వచ్చారంటే ఆయన అంటున్నాడు కదా, గోధుమ గింజ భూమిలో పడి చావకుండాని ఎడల అది చస్తే చస్తే కానీ అది మహిమ పొందదు, ఫలించదు అంటున్నాడు. అంటే గోధుమ గింజ ఏం కావాలి? భూమిలో పడి అది ఫలించాల. భూమిలో పడి చావకుండా ఎడల అది మహిమ పొందదు. దాని మహిమ రావాలంటే భూమిలో పడి, అదేంటి ప్రభువా వాళ్ళు నిన్ను చూడాలంటే అవి చెప్తున్నావు నువ్వు అనేసి అంటే, లేదు, ఇదిగో ఇది దేవుని కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చేసింది. అంచేతని ఎర్రగా ఉన్నదని మనం మోసపోకూడదు. ఇంకంటున్నాడు. అయితే మరి అంటున్నారు కదా, మరి ఆ కుండల విషయం ఎలాగపోతుంది? ప్రవక్తల శిష్యులు రుచి చూసి అప్పుడు రుచి చూశారన్నమాట. ఈరోజు చాలామంది క్రైస్తవులు అన్యులు వేరే రకరకాలైన బోధలు విని ఆ బోధలకు వాళ్ళు అట్రాక్ట్ అయిపోయి తర్వాత చివరిలో వాళ్ళు తెలుసుకుంటున్నారు, వాళ్ళ ధనము, వాళ్ళ బలము, వాళ్ళ సమయం అంతా వృధా అయిన తర్వాత అయ్యో నేను మోసపోయాను, దీంట్లో విషయం ఉన్నది. అప్పుడు దైవజనుడి దగ్గరకు వచ్చి అంటున్నారు, అయ్యా దైవజనుడా, కుండలో విషం ఉన్నది, కుండలో విషం ఉంది, కుండలో విషం ఉంది. కుండలో విషం ఎలా పోతుంది? ఇప్పుడు ఎక్కడో ఉన్నటువంటి ఈ విషము ఎక్కడుంది? ఇది పొలంలో ఉన్నటువంటి విషం తీసుకుని వచ్చి ఎక్కడికి వచ్చింది? ఏదైనా తోటలో ఉంది విషము, అది మానవ జీవితంలోనికి వచ్చింది, అది మరణానికి వచ్చింది. అందుచేతనే ఇగో ఆ విషము అది పాపము, ఆ విషమే పాపము. మనిషికి నిలువెల్లా విషమేనంట. మనిషికి మరి మనిషికి నిలువెల్లా పాపమే ఉంది. మరి ఈ పాపం పోవాలంటే ఎవరి దగ్గర రావాలి? దైవజనుడి దగ్గరకు రావాలి, దైవజనుడి దగ్గర రావాలి. ఎందుకంటే ఈ విషం తీసేటువంటి సామర్థ్యత ఈ లోకంలో ఎక్కడా లేదు. ఒకే ఒక్కడు ఉన్నాడు, ఒకే ఒక్క మునగాడు ఉన్నాడు. ఆ మునగాడు దైవ కుమారుడు, దైవజనుడు, ఈ ప్రధాన యాజకుడై ఉన్నాడు. అందుకని అంటున్నారు కుండల విషయం ఉన్నదని అంటే అతను ఏమంటున్నాడు 41 మాటలో, అతడు పిండి కొంత తెమ్మనెను, పిండి కొంత తెమ్మనెను. ఏం పిండి అంటే గోధుమ పిండి. గోధుమ పిండి ఎవరి పిండి? వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనం చేయుటకు వడ్డించినని చెప్పగా కుండలో మరి ఏ జబ్బు కనిపించకపోయింది. చూడు ఎంత అద్భుతమైన మాట. పిండి తెచ్చారు. ఏంటి ఆ పిండి? యేసు ప్రభు వారు ఆ సిలువలో ఆయన ఏమైపోయారో పిండి అయిపోయారు, ఆయన పిండి అయిపోయారు. ఆ పిండి తీసుకుని వచ్చి ఈ పాపానికి, ఈ పాపం వేస్తే ఈ పాపం ఏమైపోద్ది? పిండి హరించేస్తుంది దాన్ని.
పాపాన్ని ఈ యొక్క పవిత్రత తీసేస్తుంది. ఈ చీకటిలోనికి వెలుగు వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది? వెలుగు చీకటిని పారద్రోలుతూ ఉంటుంది, దాన్ని పరిహరిస్తూ ఉంటుంది, మరి కనపడకుండా చేస్తుంది. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో దైవజనుడా, దైవజనుడా, కుండలో విషం ఉన్నదని కేకలు వేసినప్పుడు ఈరోజు ఏ మనుషులైతే అయ్యో నాలో విషం ఉంది, నాలో పాపం ఉన్నది, ఆ పాపాన్ని తీయమని ఏ మనుషులైతే వస్తాడో ఈరోజు వారి జబ్బు పోద్ది, వాడి తన పవిత్రత వస్తుంది, పాపం కూడా పోగొట్టుకుంటాడు, పరిశుద్ధమైన జీవితంలోనికి వస్తాడు. ఆ పశ్చాత్తాపము మనిషిలోనికి రావాలి. విషం ఉన్నదని, పాపం ఉన్నదని వాడు గమనించాలి. ఇది ఎన్నెన్నో బాధలు, ఎన్నెన్నో రకరకాల బాధలు వింటారు. ఈ బాధలన్నింటిలో నుంచి కూడా ఎక్కడా కూడా ఒక గుణం ఎరగకుండగానే మనం ఆకర్షించబడి వెళ్ళిపోయి వెళ్ళిపోయి లాస్ట్కి మోసపోతూ ఉన్నాం. శిష్యులు, ప్రవక్తల శిష్యులే మోసపోయారు. ఆ రోజు ప్రవక్తల శిష్యులే మోసపోయారు. అయితే ఈరోజు అనేక మంది క్రైస్తవులు కానీ, క్రైస్తవేతరులు కానీ అనేక మంది ఇలా మోసపోతూనే ఉన్నారు. అయితే ఈ మోసం నుంచి తప్పించబడాలంటే దాని గుణం ఎరగాలి అని దేవుడు అంటున్నాడు. దాని గుణం ఎరగాలి. తెంపినప్పుడే చెక్ చేసుకోవాలి. ఒడి నిండా కోసుకోరావద్దు, వాటిని తరిగి కుండల వరకు తేవద్దు. ఎక్కడో ఉన్నటువంటి పాపము, ఏదైనా తోటలో ఉన్న పాపము ఈరోజు మానవ జీవితంలోనికే వచ్చేసింది. శరీరం అంతా అల్లేసింది. ఆ పాపము నుంచి విడుదల పొందడానికి పిండి అయిపోయినటువంటి యేసు ప్రభు వారు ఈరోజు ఆ పిండి తీసుకొని వచ్చి ఈ కుండలో వేస్తే ఆ యొక్క విషాన్ని అంతటినీ కూడా, ఎంత విలువైన తెలుసా? ఒక పాము విషం తీయాలంటే మళ్ళీ పాము విషం తీసి మళ్ళీ పాము కాటికి మందు వేస్తూ ఉంటారు. చాలా విలువైనటువంటిది, చాలా ఖరీదైనటువంటిది. ఎందుకంటే ఆ విషయం అలాంటిది. అదే పాము విషం డైరెక్ట్గా ఎక్కించరు. ముందు 1:1000 రేషియోలో వాటర్ కలుపుతారు, తర్వాత 500 రేషియో, తర్వాత 250 రేషియో, తర్వాత ఫైనల్గా ఒకే ఒక్కరి ఈ సేమ్ టు సేమ్ ఎక్కిస్తూ ఉంటారు ఒక హార్స్ పవర్స్కి, వాటి తన పవర్ని పెంచడానికి. ఈరోజు ఆ యొక్క పాపం పోవాలంటే నీకు పిండి కావాలి. ఆ పిండే యేసు ప్రభు వారై ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నీలో ఉన్న పాపం తీసివేయడానికి ప్రభువారు సిద్ధంగా ఉన్నారు. నీకు జబ్బుతో బాధపడుతున్నావా, పక్షవాయువుతో బాధపడుతున్నావా, క్యాన్సర్తో బాధపడుతున్నావా, నీ జీవితంలో నాకు ఇంకెందుకైనా నిరాశతో చెంది ఉన్నావా? దయచేసి రమ్ము, నీ యొక్క దుఃఖ దినములో సమాప్తములవునుగాక. ప్రార్థన చేద్దాం. మహాదేవుడ, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. కొండలో విషయాన్ని, ఎక్కడో ఉన్నటువంటి విషయము మా జీవితంలోకి వచ్చేసింది. దేవా, నువ్వు ఆ కల్వరి శిలువలో ప్రభా నువ్వు నలిగి పిండి అయిపోయావు ప్రభా. ఆ పిండి తీసుకొచ్చి మా జీవితంలో వేయండి నాయన. మమ్మల్ని క్షమించండి. ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆయుష్ ఆరోగ్యాలతో దీవించి ఆశీర్వదించమని మరొకసారి తరుణమిస్తే నిన్ను స్తుతించే భాగ్యం అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించారు వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.